అండి అందరికీ welcome back to all in one A two vlogs. ఈ చికెన్ కట్లెట్లు మీరు ఎప్పుడైనా తిన్నారా? కనీసం వండడానికన్నా ట్రై చేసిండ్రా? చేయకపోతే అర్జెంటుగా చేసేయండి, ఎందుకంటే మీరు అద్భుతమైన టేస్ట్ మిస్ అయిపోతారు. అదే నా బాధ. నాకు మా పిల్లలకైతే ఈ కట్లెట్స్ పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. అర్జెంటుగా ఇవి ఎలా చేసిందో చూసేద్దాం వచ్చేయండి. కట్లెట్స్కి బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకోవాలి. బోన్లెస్ చికెన్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్న చికెన్ చూడండి, ఇలా ఉండాలి మెత్తగా. ఇలా ఉంటేనే మనం వడల్లాగా చేసుకునేదానికి బాగుంటది. పేస్ట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, రెండు క్యారెట్లు తురుము పట్టేసుకోవాలి. తర్వాత రెండు చెంచాలు కార్న్ఫ్లోర్, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఎండుమిరపకాయలు కచ్చాపచ్చగా దంచిన కారం పొడి, చివరిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. బాగా అంటే ఇది మిక్స్ అయ్యే దాంట్లోనే ఉంటది టేస్ట్ అంతా. బాగా కలిపి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే బాగుంటది. కాదు, నాన్ వెజ్ కి సంబంధించిన ఏ వంట అయినా సరే ఉప్పు కారాలు కలిపి ఒక గంట సేపు ఫ్రిడ్జ్ లో పెడితే ఆ ముక్కలకి ఉప్పు కారాలు బాగా పడతాయి. ఓ అమ్మాయి ఏందో మర్చిపోయినా ఏందో మర్చిపోయినా అని ఆలోచిస్తా ఉంటే మిరియాల పొడి వేయడం మర్చిపోయినా. ఇంకా ఫ్రిడ్జ్ లో నుంచి తీసిన తర్వాత కొంచెం మిరియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపిన. నేను పెట్టిన పేరేందో తెలిసిన చికెన్ కేక్ కట్లెట్. చికెన్ రా ఇలా చపాతీ ముద్దలాగా రావాలి పిండంతా. ఇంకా పొయ్యి మీద పెనం పెట్టి అది వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఇలా వడల్లాగా వేసుకోవాలి పెనం చుట్టూ. ఇవి మనం ఫ్రై చేసుకునేటప్పుడు మంట కొంచెం పెట్టుకోవాలి. పెద్ద మంట కానీ పెట్టినామంటే ఇంక పైన మాడిపోయి లోపల అసలు చికెన్ ఉడకదు. ఇలానే వడల్లాగా వేసుకొని పక్క కాల్చుకొని తర్వాత చిన్నగా ఓ పక్క తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి కదా. ఇలానే నెమ్మదిగా తిప్పుకుంటా కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఫినిష్ అయినట్టే. తినేదట్టన్నాయి కానీ స్మెల్ మాత్రం అసలు మామూలుగా రాలేదు. నేను టమాటా సాస్తో తింటున్నా, చికెన్ పులుసుతో కానీ తింటే భలే ఉంటుంది టేస్ట్. ఎట్ట మిస్ అయిపోయినా ఈ టేస్ట్ అనిపించింది. లోపల కూడా బాగా కుక్ అయిపోయింది చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ ఈ వీడియోని షేర్ చేస్తుంది. ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే అసలు మామూలుగా ఉండదు ఈ స్నాక్ ఐటమ్. మనం వాడనివి ఏం లేవు, చికెన్, క్యారెట్ అన్ని హెల్దీ ఐటమ్సే. రెసిపీ మా వాడు మరీ చిన్నగా ఉన్నప్పుడు ట్రై చేసిన అప్పుడు ఇంత టేస్ట్ రాలేదు. ఇప్పుడైతే కొత్తగా క్యారెట్ యాడ్ చేసిన దానివల్ల ఏమో తెలీదు, బాగా వచ్చింది. మా వాడికి కూడా భలే నచ్చిందంట. మీరైతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, మాకు సపోర్ట్ చేయండి.